ఈ రోజుల్లో చూసుకుంటే లవ్ అనేది ఎక్కువగా లేదు. అండ్ నేను ఇప్పుడు ఆ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే లవ్ ఆర్ సెక్స్ అనేది సెక్స్ కోసమే లవ్ చేస్తారు చాలా మంది.
అదే కామం అని చెప్తే బాగుండదు కదా.
ఆ! సో వాళ్ళ వల్ల అంటే
నేను నేను నిన్ను కామిస్తున్నాను అంటే వినటానికి కొంచెం ఆడుగా ఉంటుంది కదా.
అవును.
నేను
జెన్యూన్‌గా ఉన్న కొంతమందికి కూడా బ్యాడ్ నేమ్ రా వస్తుంది. జెన్యూన్‌గా ఉన్నారు కొంత కొంత పర్సెంటేజ్ అనేది.
గుడ్ నేమ్ బ్యాడ్ నేమ్ కోసం నువ్వు పరితపించి నువ్వు ఏదో చేస్తున్నావు అంటే దాంట్లో ఎంత జెన్యూనిటీ ఉంది?
హ్మ్.
నువ్వు చేసేది ప్యూర్గా ఉన్నప్పుడు, అన్కండిషనల్ అయినప్పుడు వేరే వాడికి తెలియాల్సిన అవసరం ఏంటి, చెప్పాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
మీకు సోషల్ మీడియాలో నేను చూసి చూసి అంటే నేను కూడా కొన్ని చేశాను పోస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తినేటప్పుడు తినాలి కానీ ఫోటోలు తీయటం ఏంటి? ఆ ఫోటోలు తీయకుండా తినకూడదా? నేను I'm going to Bangkok అని నువ్వు ఫోటో పెట్టకపోతే నీకు ఫ్లైట్లో కూర్చొనివాడా? ఆడేమైనా డబ్బులు ఇస్తాడా నీకు? ఫోటో పెట్టావు కదా అని Facebook నువ్వు ఫోటో అప్లోడ్ చేసావు కాబట్టి నీకు టికెట్ ఫ్రీ అని ఏమైనా ఇచ్చాడా? నీకు ఫోటో తీసి ఈ ఫుడ్ నేను తింటున్నాను చూడు, ఈ హోటల్లో నేను ఉన్నాను చూడు, ఇది ఎంత అయింది చూడు, అది ఎంత అయింది చూడు, అది ఎక్కడ కొన్నాను చూడు అని పెట్టుకుంటే వాళ్ళు ఏమైనా తిరిగిస్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ దేనికోసం?
రైట్. ఓకే. దాని గురించి ఇంకా లాగ్ అవుతుంది. నేను అంటే మీ ఇన్‌స్టాగ్రామ్ ఒకటి నేను చెక్ చేశాను. నిజంగా చూసేటప్పుడు చాలా అద్భుతంగా అనిపించింది. ఒకసారి మీ ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళకి కూడా ఒకసారి చూపించి అందులో నుండి నాకు కొన్ని క్వెషన్స్ ఉన్నాయి.
ఎందుకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకుంటారు.
సో ఇది యాక్చువల్లీ తన ఇన్‌స్టాగ్రామ్ పేజ్. సో ఇది హ్మ్.
ఇది పాతదా కొత్తదా? ఇది పాతది, ఇప్పుడు కొత్తదానికి అండర్ స్కోర్ లేదు. Prem P Satish without without underscore కొత్తది.
Okay. Same Prem P Satish అని ఉంటది. అండర్‌స్కోర్ లేదు. బట్ ఇందులో నుండి నాకు కొన్ని అనిపించింది ఒక రెండు తీసుకున్నా.
ఓకే
అంటే నేను ఎక్కువగా ఇంగ్లీష్ మీరు బాగా పెట్టినట్టున్నారు. నేను తక్కువ చదువుతా అది.
ఓకే
ఇందులో ఒక రెండు లైన్స్ ఒకటి కేంద్ర నిర్ణయం కాపాడితే అంటే యాక్సిడెంట్‌కి సంబంధించి కాపాడితే ఐదు లక్షలు అని ఇచ్చారు. సో ఇది ఓకే అవుతుందా?
అది పబ్లిక్ డొమైన్లో ఉంది, దీంట్లోనే చూపించాల్సిన అవసరం లేదు.
ఆ!
ఆ ఇన్ఫర్మేషన్ ఆ సైట్ చదివితే పబ్లిక్ డొమైన్లో ఉంది.
ఒకసారి వాళ్ళకి ఆ! అంటే ఇప్పుడు దీన్ని మీరు మీ పేజ్‌లో పెట్టుకోవడానికి స్పెసిఫిక్ రీజన్ ఏంటి?
చెప్తాను, అక్కడికి వస్తాను వస్తాను వస్తాను.
హ్మ్.
కేంద్రం ఒక పథకం అంటది, స్టేట్ ఒక పథకం అంటది, ఆ పథకం ఈ పథకం ఎన్నో పథకాలు మీకు ఇన్సూరెన్స్ అంటది.
హ్మ్. అవును.
రీసెంట్గా ఎన్హెచ్ ఏదో ఏదో ఆర్గనైజేషన్, మీరు ఆధార్ కార్డుని దాంతో లింక్ చేసుకోండి, మీకు అదే ఐదు లక్షల వరకు మీకు ట్రీట్మెంట్ ఫ్రీ అది ఇది అని చెప్పి పబ్లిక్కి అడిగిన అడగకపోయినా బేసికలీ చూసుకోవాల్సిన బాధ్యత అవన్నీ ఉన్నాయి అంటున్నారు.
హ్మ్. ఓకే.
కానీ రోడ్డు పైన ఇలాంటి న్యూస్లు కాదు, వేరే న్యూస్లు వస్తాయి. అన్ అన్క్లెయిమ్ డెడ్ బాడీస్ దగ్గర నుంచి యాక్సిడెంట్ల దగ్గర నుంచి పట్టించుకోలేని చాలా చాలా వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఏది నిజాలు? కళ్ళెదురుగా కనిపించే నిజాలా, స్కీములు నిజాలా, స్కాములు నిజాలా? అసలు ట్రీట్మెంట్ జరగవా?
హ్మ్.
ఇదిగో లైవ్ ఎగ్జాంపుల్, ఒక చెయ్యి ఇరిగింది అని గవర్నమెంట్ హాస్పిటల్కి రెండు గంటల తర్వాత వెళ్తే కొండాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో X ray department two o'clock వరకే పనిచేస్తుందంట.
హ్మ్.
నెక్స్ట్
అచ్చ!
ఆహా!
నెక్స్ట్ టైం ఎవరికైనా చెయ్యి ఇరగొట్టుకోవాలి అనుకుంటే రెండు గంటల లోపల ఇరగొట్టుకోండి. అక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఎమ్మెల్సీ తీసుకొని ప్రొసీజర్ అంతా ఫినిష్ చేసుకొని రెండు గంటల లోపల వెళ్తే పని జరుగుద్ది. ఎందుకంటే గవర్నమెంట్ అట్లా డిసైడ్ చేస్తుంది, రెండు గంటల తర్వాత ఎక్స్రేలు ఎవరు చేయి ఎరగొట్టుకున్నా కొట్టుకోకపోయినా రెండు గంటల వరకే చేస్తాను డిసైడ్ చేస్తుంది.
హ్మ్. <chuckles> ఓకే.
ఇది రియాలిటీయా అది రియాలిటీయా?
హ్మ్.
సరే, అక్కడి నుంచి గాంధీ పెద్ద సోకాల్డ్ గాంధీ హాస్పిటల్కి గాంధీకి సంబంధం ఏంటో నాకు తెలియదు.
హ్మ్.
ఆయన ఎంబీబీఎస్ చదివాడో లేదో నాకు అసలు తెలియదు,
హ్మ్.
ఎందుకు పేరు పెట్టారు అవన్నీ సెకండరీ. అక్కడికి వెళ్తే వాడేదో కట్టు కట్టాడు, ఎందుకైనా మంచిదని చెప్పి నా photo documentation, video documentation, x-ray. ఇంకా సర్ప్రైజింగ్ ఏంటి అంటే కనీసం ఎక్స్రే కాపీ కూడా ఇవ్వట్లేదు.
అబ్బా!
ఓన్లీ మానిటర్ చూసి దాని ఫోటో తీసుకొని డిజిటల్ కాపీ సరిపోద్ది వెళ్ళిపోండి అంటున్నాడు గవర్నమెంట్ హాస్పిటల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి, ఎంతో కొంత చదువు వచ్చి మాట్లాడగలిగి పర్సనల్ విషయాన్ని డీల్ చేసుకునే కెపాసిటీ ఉన్న నాకే ఇలాంటి ట్రీట్మెంట్. అంటే నాకే అంటే నా నాకేం కొమ్ములు రాలేదు.
రైట్. హ్మ్.
జస్ట్ ఇమాజిన్, ఊరు నుంచి ఎవరో వచ్చారు, డబ్బులు లేవు, సడన్గా రోడ్డు పైన ఒక యాక్సిడెంట్ అయింది, చెయ్యి ఇరిగింది, రెండు గంటలు దాటింది, వాడి పరిస్థితి ఏంటి?
హ్మ్.
అది కొంచెం సీరియస్గా యాక్సిడెంట్ అయింది, కొంచెం గట్టిగా డ్యామేజెస్ అయినాయి, వాడి పరిస్థితి ఏంటి?
హ్మ్.
గవర్నమెంట్లో ఇన్ని స్కీములు అన్ని స్కీములు అంటున్నారు, ఎందుకు జరగట్లేదు?
హ్మ్.
ఆ డాక్యుమెంట్ తీసుకురా, ఈ డాక్యుమెంట్ తీసుకురా అంటే మరి అవి లింక్ చేయి, ఈ లింక్ చేయి అని చెప్పి ఆ డ్రామాలు ఎందుకు?
హ్మ్. హ్మ్. రైట్.
అవన్నీ ఆల్రెడీ లింక్ చేసావుగా, నీ డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి, నీ finger print, iris scanner, U D I I dot com, అది ఎన్హెచ్ ఏదో ఉందండి, నేషనల్ హెల్త్ నేషనల్ హెల్త్ ఏదో ఆర్గనైజేషన్ ఉంది, మీ ఓటీపీ వస్తుంది, మీరు రిజిస్టర్ చేసుకోండి, మీ హెల్త్ డేటా మొత్తం ఇది చేస్తాం.
చేస్తుంది. ఆ!
ఇన్ని ఎందుకు ఈ డ్రామాలన్నీ?
హ్మ్.
అవి పని చేయకపోతే అవసరం లేదు. అవి సిస్టమ్ అవన్నీ కరెక్ట్గా అయినప్పుడు అవి ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు అక్కడ కదా చెక్ చేయాలి.
హ్మ్. రైట్.
బయట ఎండ్ యూజర్కి దొరకట్లేదు, ఎవరైతే పేషెంట్లు సో కాల్డ్ ఉంటారో వాళ్ళకి దొరకట్లేదు, అవి ఉన్నాయి అంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో అది అది తప్ప ఇది తప్ప మధ్యలో పని చేయట్లేదా?
హ్మ్. హ్మ్.
కనీసం ఆ పని చేయించుకోవడం మనుషులకి రావట్లేదా?
రైట్.
ఇది నా పాయింట్, నా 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 Experience.
Right. Okay. Super. Super. Actually దాన్ని పెట్టడానికి ఉంది. ఇంకోటేంటంటే నువ్వు సింహంలా బతకాలనుకుంటే గొర్రెల మందతో కలిసి తిరక్కు. అలా చా చేసావంటే దారిన పోయే ప్రతి కుక్కకి, ఊర కుక్కకి అలసు అయిపోతావు. అంతేనా? అది
అదే అదే ఇందాక ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్, ఇందాక ఇందాక మీరు చూసిన ఎగ్జాంపుల్.
<chuckles> ఓకే.
సింహానికి నేను సింహాన్ని అని తెలుసు,
హ్మ్.
గొర్రెలకి తెలియదు.
హ్మ్.
గొర్రెలు ఎప్పుడు దాని మొహం దాన్ని చూసుకొని అద్దంలో చూసుకోదు, అంటే సింహం కూడా చూసుకోదు, కానీ సింహానికి తెలుసు దాని క్యారెక్టరిస్టిక్స్, దాని బాడీ, దాని స్ట్రెంగ్త్, దాని పవర్, దాని స్టామినా దానికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి తెలియదు. దీన్ని చూసి, దీని సింహాన్ని చూసి నేను కూడా సింహాన్ని ఏమో, దీన్ని కూడా ఫైట్ చేద్దాం అనుకుని గొర్రెలు కూడా వెళ్ళిపోయి అప్పుడప్పుడు తలపడతా ఉంటాయి.
హ్మ్.
ఎండ్ రిజల్ట్ మీకు తెలుసు. వంద సార్లు ఇదే జరిగినా కానీ ఎన్నిసార్లు సింహం చచ్చిపోద్దో మీకు కూడా తెలుసు.
ఓకే. హ్మ్.
సో గొర్రె గొర్రె, సింహం సింహం.
హ్మ్.
నేను సింహాన్ని సంగతి నాకు తెలుసు,
అంటే ఏ ఏ సిట్యుయేషన్‌లో అది మీకు పెట్టాలనిపించింది? అంటే సొసైటీలో చూసిన సిట్యుయేషన్స్ హ్మ్.
అదే ఆ థాట్ ప్రాసెస్లోనే ఇప్పుడు అంటే అదేదో ఎగ్జాంపుల్ నాకేదో నచ్చిందో అక్కడ షేర్ చేశానో అవన్నీ ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
ఏదో అప్పుడు ఏదో ఆ థాట్ ప్రాసెస్లో ఏదో ఆలోచించి ఉంటాం, ఆ కనెక్ట్ అయి ఉంటాం.
హ్మ్.
ఈ ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెనేషన్ అక్కడ సంగతి.
హ్మ్.
నా క్యారెక్టర్ ఆపాదించుకొని నేను సింహాన్ని తెలుసా, అది కాదు పాయింట్.
ఓకే.
పాయింట్ అది కాదు, దానికి ఎక్స్ప్లెనేషన్.
హ్మ్. ఓకే. సూపర్ అన్న. అండ్ రైట్ ఫైనల్‌గా వచ్చేస్తే అంటే చాలా హ్యాపీగా ఎండింగ్ ఇచ్చారు. అసలు ఏంటి ఫైనల్ డ్రీమ్ ఏంటి? ఏం చేద్దాం అనుకుంటుర్రు? ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఫైనల్ అనేది టూ వేగ్. దేనికి ఫైనల్? అన్ని టెంపరీ టెంపరీ ఉంటాయి.
హ్మ్.
గోల్స్, అంబిషన్స్ అన్నీ టెంపరీయే.
హ్మ్.
అవన్నీ సాధి సాధించిన తర్వాత అది ఉండదు కదా, ఇంకోటి ఏదో పెట్టుకుంటాం, మళ్ళీ ఇంకో టెంపరీ పెట్టుకుంటాం. ది ఆది అంతం అనేది నీకే తెలియదు.
హ్మ్.
నీ పుట్టుక, నువ్వు ఇప్పుడు పుట్టాను, నేను ఇలా పుట్టాను, ఈ ఫ్యామిలీలో పుడతాను, నాకు ఎట్లా కావాలి అని చెప్పి నీ కంట్రోల్ ఉండదు. వచ్చేటప్పుడు ఏమి తీసుకురావు, వెళ్ళేటప్పుడు ఏమి తీసుకెళ్ళవు, ఇట్లాంటివి చిన్నప్పుడు వినేసి ఉంటాం కదా.
హ్మ్.
ఈ మధ్యలో ఆ చిన్న డ్రామాలో నీ క్యారెక్టర్ ఏంటి? నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్వా, హీరోవా, డైరెక్టర్వా, టెక్నీషియన్వా? మొత్తం సినిమా అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ లైఫే సినిమా అనుకుంటే దాంట్లో నీ రోల్ ఏంటి?
హ్మ్.
ఆ రోల్ని నువ్వు ఎంత అందంగా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నావు, ఎంత అందంగా బతకాలనుకుంటున్నావు, అది నీ చేతిలో కదా ఉంది. పక్కన వాళ్ళు ఎవరు డిసైడ్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
నీ ఎథిక్స్, నీ వాల్యూస్, నీ డెసిషన్స్, నీ నీ మెంటల్ స్పేస్, నీ పీస్ అని నీ దగ్గరే కదా ఉన్నాయి.
హ్మ్.
అది ఎక్కడెక్కడ వెతుక్కుంటే ఎక్కడ దొరుకుద్ది? నువ్వు చేసే పనిలో వెతుక్కొని నువ్వు సిన్సియర్గా నువ్వు పని కరెక్ట్గా చేస్తే, ఇప్పుడు చదువుకొని ఉంటారు కదా.
ఓకే. రైట్. అండ్ ఫైనల్‌గా మనీ, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. ఈ మూడాట్లో ఎక్కువగా దేనికి రెస్పాన్స్ ఇస్తారు మీరు ఇంపార్టెన్స్?
ప్రస్తుతానికి మూడు నాకు నా ప్రయారిటీ కాదు, నా ఇంట్రెస్ట్ కాదు.
హ్మ్.
Doesn't impact, doesn't affect me also.
హ్మ్. ఆ మూడాట్ల గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? First friends.
ఇది యాక్చువల్గా మూడు టెంపరీ అండి.
హ్మ్.
మనీ ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు వెళ్తాయో తెలియదు, ఎంత ఫాస్ట్గా వస్తాయి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. మీరు మనీ వెనకాల ఎంత ఫాస్ట్గా పరిగెత్తే అది కూడా అంతే ఫాస్ట్గా రివర్స్ డైరెక్షన్లో పరిగెత్తుద్ది.
హ్మ్.
ఇవన్నీ కూడా జీవిత సత్యాలు చాలామంది చెప్పేసి ఉంటారు, సినిమాల్లో డైలాగులు చెప్పుంటారు, సీన్లు చెప్పుంటారు, పుస్తకాలు రాస్తుంటారు.
హ్మ్. కొత్తగా మనం చెప్పడం ఎందుకులెండి.
ఫ్యామిలీ కూడా ఫ్యామిలీ కూడా చెప్తున్నా, కొడుకు బాగున్నాడు అంటే నేను నా పర్సనల్ లైఫ్ గురించి చెప్పట్లా, జనరల్ ఏదో చెప్తున్నా.
యాహ్! హ్మ్. అవును. హ్మ్.
బాగున్నప్పుడు బా అన్నీ బాగానే జరుగుతాయి. ఎక్కడైతే కొంచెం ఇబ్బందులు స్టార్ట్ అయినాయో, డబ్బులు డబ్బుల ఇష్యూస్ మోస్ట్లీ, ఈక్వేషన్స్, డబ్బులు, అమ్మాయిలు, అంటే అబ్బాయిల ఎక్సెప్షన్ కాదు చెప్తున్నా, మనుషులే ఉంటారు.
వస్తాయి ఎక్కువగా.
మనుషుల కంటే చీపు పేపర్ గురించి, ఆ పేపర్ పైన ప్రింట్ వేసిన నంబర్ గురించి నీ లైఫ్ మొత్తం నువ్వు ఎక్కువ ఫోకస్ చేస్తున్నావు అంటే అది లైఫ్ కాదేమో.
హ్మ్.
ఆ పేపర్లు నిజం కాదు.
హ్మ్.
ఆ పేపర్లు ఎక్కడో చెట్లో నుంచి, ఎక్కడ చెట్లో నుంచి ఎక్కడ తయారైంది ఎవరికి తెలియదు, సోర్స్ తెలియదు. అన్నీ టెంపరీ, తగలబెట్టేస్తే వెళ్ళిపోతాయి, ఖర్చు పెట్టేస్తే అయిపోతాయి.
హ్మ్.
అదే జీవితం కాదు కదా. నా నా జీవితం ఇది కాదు అనుకుని దాన్ని కూడా వదులుకొని ముందుకెళ్ళటం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ అనేది just accident, coincident. Nobody chooses, no parent will choose. నాకు వీడే కొడుకు కావాలి, nobody will choose.
హ్మ్.
ఏదో జరిగింది యాక్సిడెంట్ అండ్ అంతవరకు బాగుంది, మెయింటైన్ చేయాలి ఈక్వేషన్. అన్నీ నేనే, నాకు నచ్చిందే నువ్వు చేయాలి, నేను చేయలేంది నువ్వు చేయాలి, అచీవర్, సక్సెస్, ఎందుకు ఇవన్నీ?
హ్మ్.
ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు బతకడానికి.
యాహ్!
బతకడానికి ఫండమెంటల్ డెఫినేషన్ నువ్వు సక్సెస్ఫుల్ అవ్వాలి, నువ్వు చదువుకోవాలి, నువ్వు ఆ స్టేజ్లో ఉండాలి, అది కాదు.
హ్మ్.
అసలు గట్టిగా మాట్లాడితే బతకడానికి ఏమీ అవసరం లేదు.
హ్మ్.
బతకడానికి కావాల్సిన గాలి, నీళ్లు ఫ్రీయే, ఫుడ్ అక్కడెక్కడ దొరుకుతుంది.
Right sir. హ్మ్. సూపర్.